గారు happy Independence Day.
Thank you. Same to you. You same to అనొచ్చు. Happy birthday to same to అంట. హాయ్ అన్న, బండి ఇట్లాగా చెప్పాలి కదా, అది ఇప్పుడే కదా అని. నమస్తే, నమస్కారం. పేరు పేరున
మల్లికార్జున నీ ఫేమ్ వస్తుంది. బాలరాజు ఏమో చేసేటట్టున్నావు, టైంకి ఏమో చేస్తాడు. మీరందరూ కూడా ముందు పోకండి.
అయిపోయిందా?
రెడీ.
డెబ్బై తొమ్మిదవ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు భారతదేశ వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నటువంటి సందర్భంలో భారతీయులందరూ కూడా ప్రపంచ నలుమూలలు ఎక్కడా ఉన్నా ఈనాటి స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకొని మువ్వెన్నెల జెండాను ఎగరవేస్తూ మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తీరుతెన్నులను ఒకసారి గమనించుకుంటూ ఆనాడు బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో దేశ ప్రజలందరూ కూడా నియంతృత్వ పరిపాలనకు ఇబ్బంది పడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు మహాత్మా గాంధీ గారు ప్రధానంగా నాయకత్వం వహించినప్పుడు జవహర్లాల్ నెహ్రూ కానీ రకరకాల పోరాటాలు, అల్లూరి సీతారామరాజుది ఒక రకమైన పోరాటం అయితే స్వాతంత్ర్యం కోసం సుభాష్ చంద్రబోస్ గారు, ఈ విధంగా అనేక మంది మన దేశం కోసం స్వాతంత్ర ఉద్యమంలో కీలకమైన పాత్ర వహి వహించిన వేళ మనకు స్వాతంత్రం వచ్చి సిద్ధించి మన దేశానికి ఈరోజు డెబ్బై తొమ్మిదవ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరింపజేసుకొని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా పతాకావిష్కరణ గావింప చేసుకుని ఆనాటి చరిత్ర ఒకసారి ఈ తరానికి చెప్పేటువంటి కార్యక్రమాన్ని తీసుకునే విధంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చినాక తొట్టు మొట్టమొదటి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే మన దేశాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకొని పోవడం కోసం అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేసిన సందర్భంలో ఆ తర్వాత ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే విధంగా ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ నాయకత్వంలో కూడా దేశంలో పేదలందరికీ పోడు భూములు పంపిణీ చేసి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేపించి గ్రామీణ ప్రాంతాల్లోకి కరెంటును తీసుకొచ్చే కార్యక్రమం తీసుకొని వచ్చి పోడు భూములతో పాటు పేదలందరికీ కూడా బ్యాంకులో ఖాతాలు ఉండాలి, బ్యాంకులు జాతీయకరించి రాజ్యభవన్ రద్దు చేసి అనేక గరీబీ అంటే నినాదంతో కూడు గూడు గుడ్డ నినాదంతో తీసుకుని ముందుకు వచ్చినటువంటి సందర్భాన్ని, ఆ తర్వాత ఆర్థిక సరళీకృతకు సంబంధించినటువంటి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమం కానీ, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కానీ, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కానీ దేశాన్ని ప్రపంచంలోని అగ్రగామి దేశంగా తీసుకొని పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ తెలంగాణలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి శుభాకాంక్షలు అందజేస్తూ ప్రజలందరికీ ఈ పద్దెనిమిది మాసాల్లో చేసినటువంటి కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రజలు చెప్పేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే కాదు, తెలంగాణకు కూడా ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి వచ్చిన తెలంగాణను తెలంగాణ నుండి పేదలకు అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమం అందించే విధంగా పేదలందరికీ అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డుతో పాటు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఆనాటి ఇందిరమ్మ ఇల్లు అంటే మధ్యలో ఇందిరమ్మ ఇల్లు లేవు, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుకు ఒక్కొక్క దానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఆడతల్లు ఆర్టీసీ బస్సులు వెళ్తే ఉచిత ప్రయాణం, ఐదు వందలకే సిలిండర్, ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన సందర్భం కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయితే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణంలో కానీ పేదలు ఎవరైతే ఇండ్లల్లో రెండు వందల యూనిట్లు కాల్చుకుంటూ ఉచిత కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతులకు ఈరోజు ఇరవై ఐదు లక్షల పైచిలుకు కుటుంబాలకు ఇరవై వేల పైచిలుకు కోట్లకు కూడా రుణమాఫీ చేసి సన్నపు వడ్లు వండి ఐదు వందలు బోనస్ ఇచ్చే రైతుకు భరోసా ఇచ్చే కార్యక్రమం, వడగళ్ళ వర్షం పడితే ఎకరాకు పదివేలు ఇచ్చే కార్యక్రమం, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు కూడా అందిస్తూ ముందుకు పోతున్న తరుణంలో అనేక కార్యక్రమాలు, నూతన విద్యా విధానం తీసుకురావడం కానీ, వైద్యపరంగా కూడా పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచే కార్యక్రమం కానీ, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో దేశభక్తి భావాన్ని మనం పెంపొందించుకొని నేను ప్రతి పౌరుడు కూడా పిలుపునిస్తా ఉండేది ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి పౌరుడు విధిగా గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర వహించి మన గ్రామాలను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అందేలా చేసే చేయవలసినటువంటి సందర్భాన్ని తీసుకోవాలని చెప్పి సందర్భంగా యువతకు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయా గ్రామంలో నా వైపు నుంచి పిలుపునిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి మా వైపు నుంచి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.